ప్రశ్న: ఏబీసీలు మూడు ధనవాస్తవ సంఖ్యలు మరియు A plus B minus C whole divided by C is equal to A minus B plus C whole divided by B is equal to minus A plus B plus C whole divided by A అయినా A plus B into B plus C into C plus A whole divided by A B C విలువను కనుగొనుము. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. మనకి A plus B minus C whole divided by C is equal to A minus B plus C whole divided by B is equal to minus A plus B plus C whole divided by A. దీన్నంతటినీ is equal to కే అని అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? A plus B minus C whole divided by C is equal to K అవుతుంది. దీన్నే A plus B minus C is equal to C into కేగా కూడా రాయొచ్చు. ఇక్కడ సి డినామినేటర్లో ఉంది. దీన్ని is equal టుకి అవతల వైపుకు తీసుకెళ్తే న్యూమరేటర్లోనే రాయొచ్చు కదా. కాబట్టి మనకి A plus B minus C is equal to K C అని వచ్చింది. ఈ మైనస్ సిని is equal టుకి అవతల వైపుకు తీసుకెళ్తే ప్లస్ సి అవుతుంది. కనుక A plus B is equal to C plus C K అని రాయొచ్చు. ఈ కుడి చేతి వైపు సిని కామన్ తీస్తే A plus B is equal to C into one plus K అని రాయవచ్చు. అలాగే ఇప్పుడు A minus B plus C whole divided by B is equal to K అన్నది తీసుకుందాం. అప్పుడు A minus B plus C is equal to B K అవుతుంది. ఈ మైనస్ బిని is equal టుకి అవతల వైపుకి తీసుకెళ్తే ప్లస్ బి అవుతుంది. అంటే A plus C is equal to B plus B K అవుతుంది. బిని కామన్ తీస్తే B into one plus K రాయొచ్చు. కాబట్టి A plus C is equal to B into one plus K అవుతుంది.
ఇప్పుడు మూడో దాన్ని చూద్దాము. Minus A plus B plus C whole divided by A is equal to కేని తీసుకుందాము. ఇప్పుడు ఏని న్యూమరేటర్లోకి తీసుకెళ్తే ఏకే అవుతుంది. కాబట్టి minus A plus B plus C is equal to A K అని రాయొచ్చు. మైనస్ ఏని is equal టుకి అవతల వైపుకి తీసుకెళ్తే ప్లస్ ఏ అవుతుంది. కాబట్టి B plus C is equal to A plus A K అని వస్తుంది. B plus C is equal to A common తీస్తే A into one plus K వస్తుంది. మనని A plus B into B plus C into C plus A whole divided by A B C విలువ కనుక్కొనమన్నారు. కనుక A plus B, B plus C మరియు సి ప్లస్ ఏ విలువలను తెలుసుకున్నాం కదా, వాటిని దీనిలో ప్రతిక్షేపిస్తే మనకి జవాబు వస్తుంది. ఏ ప్లస్ బి బదులు మనము C into one plus K రాయొచ్చు. కాబట్టి C into one plus K into B plus C బదులు A into one plus K into C plus A బదులు B into one plus K రాయవచ్చు, హోల్ డివైడెడ్ బై ఏబిసి. దీన్నే A B C into one plus K మూడు సార్లు గుణించబడింది కనుక one plus K whole cube అని రాద్దాం, డివైడెడ్ బై ఏబిసి వస్తుంది. ఈ న్యూమరేటర్లో ఉన్న ఏబిసిని డినామినేటర్లో ఉన్న ఏబిసిని క్యాన్సిల్ చేస్తే మనకి జవాబు K plus one whole cube లేదా one plus K whole cube వస్తుంది. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలను చూద్దాము.